నమస్తే, welcome to Popcorn T V. Megastar Chiranjeevi, Victory Venkatesh కలిసి నటించిన సినిమా Mana Shankara Vara Prasad Garu. anil ravipudi డైరెక్ట్ చేసిన ఈ మూవీలో నయనతార మరియు క్యాథరిన్ హీరోయిన్లుగా నటించారు. ఇటీవలే సంక్రాంతి స్పెషల్గా రిలీజ్ అయిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ హిట్ అయింది. కలెక్షన్స్ పరంగా రీజనల్ సినిమాలో ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డు సృష్టించింది. ఈ నేపథ్యంలో ఆదివారం సక్సెస్ ఈవెంట్ నిర్వహించారు anil ravipudi బృందం. దీనికి సీనియర్ దర్శకుడు k raghavedra rao మరియు వివి వినాయక్ చీఫ్ గెస్టులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా రాఘవేంద్రరావు మాట్లాడుతూ, ఇది సంక్రాంతి సినిమా, సంక్రాంతి ఎస్ లెటర్తో స్టార్ట్ అవుతుంది. ప్రొడ్యూసర్ సాహు, sushmita పేర్లు కూడా ఎస్తో మొదలవుతాయి. రెండు ఎస్లు కలిస్తే సూపర్ హిట్ వచ్చింది. sushmitaని చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా. ఇటువంటి పెద్ద హిట్ రావటంతో ఆమె బాధ్యత ఇంకా బాగా పెరిగిందని అని అన్నారు. చిరంజీవి నాకన్నా చిన్నవాడు అయినా బాబాయ్ అని పిలుస్తుంటాను. అల్లు రామలింగయ్య రోజుల నుంచి ఒక కుటుంబంగా మేమందరం పెరిగాం. నాకు మెయిన్ క్రెడిట్ ఏంటంటే స్వర్గీయ ఎన్టీఆర్తో నేను పన్నెండు సినిమాలు చేస్తే చిరంజీవితో పద్నాలుగు సినిమాలు చేశాను. జగదేక వీరుడు ఆయనే, అతిలోక సుందరి ఆయనే. హీరోయిన్ లేకపోయినా ఆయన తన ఫోజులతోనే ఆకర్షిస్తాడు అని అన్నారు. ఒక విత్తనం నాటితే మర్రి చెట్టు అవుతుంది, ఆపిల్ చెట్టు అవుతుంది. చిరంజీవి అనిల్ మధ్య నేను ఒక విత్తనం నాటాను. అనిల్తో ఒక సినిమా చేయాలి నువ్వు అని చిరంజీవితో చెప్పి ఒక చిన్న విత్తనం నాటాను. ఆపిల్ చెట్టు వస్తుందని అనుకుంటే వటవృక్షం వచ్చి మర్రి చెట్టు అయిపోయింది. ఎంతమంది నీళ్లు పోశారో అమృతం పోశారో కానీ ఆయన ఈ విజయానికి అర్హుడు. venkatesh ఈ సినిమాలో వెంకీగౌడగా కన్నడలో మాట్లాడి అందరినీ అలరించాడు. వెంకీ సినిమా చివర్లో వచ్చి యాడ్ అవ్వడం ఈ మూవీ దుమ్ము దులపడానికి కారణమైందన్నారు. ఇద్దరు పోటీ పడి మరీ Entertainment చేశారు ప్రేక్షకులని. అడవిరాముడు సినిమా తర్వాత నేను ఫస్ట్ కారు కొనుక్కొని అన్నగారు అయిన ఎన్టీఆర్ దగ్గరికి తీసుకెళ్లాను. నేను పక్కన కూర్చుంటే ఆయన కార్ డ్రైవ్ చేశారు. నేను ఈ స్థాయికి వచ్చాను. ఇప్పుడు అనిల్ రావిపూడికి చిరంజీవి కారు గిఫ్ట్గా ఇచ్చాడు. ఇంకా అనిల్ ఎక్కడికి వెళ్ళిపోతాడో. సో చిరంజీవి ఏజ్ గురించి ఎవరైనా మాట్లాడితే అసలు ఆయనకు ఏజ్ అనేదే లేదు అనేసి అంటారంట. చిరంజీవి రహస్యం ఏంటి అని మా ఇంట్లో కూడా అందరూ నన్ను అడుగుతారు. సో మధ్యలో Telugu cine industry future Anil Ravipudi ఈసారి కారు కాదు హెలికాప్టర్ ఇస్తా అంటూ చిరంజీవి మాట్లాడారు. ముప్పై ఏళ్ల క్రితం ఇంద్రా సినిమాలో ఒక పాటలో వీణా బీట్ ఉంటుంది. నేను ఏదో ఒక ఊరు వెళ్తున్నాను, ఫ్లైట్కి టైం అవుతుంది. ఎడిటింగ్ రూమ్లో ఆ సాంగ్ చూడమని అశ్విని దత్ కబురు చేశారు. ఆ ఒక్క సాంగ్ చూసి చిరంజీవికి ఫోన్ చేశాను. నీలాగా డ్యాన్స్ చేసేవాళ్ళు ఎవరు పుట్టరు అని అన్నాను. సేమ్ అదే వీణా స్టెప్ చాలామంది ట్రై చేశారు, కానీ ఆయనలా చేయలేకపోయారు. ముప్పై ఏళ్ల క్రితం ఎలా చేశాడో ఇప్పుడు కూడా ప్రతి మూమెంట్ అలానే చేశాడు చిరంజీవి.
చిరంజీవి వెంకీ కలిపి చేస్తున్నారంటే కామెడీ దుమ్ము దులిపేస్తారు, అది గ్యారంటీ. నేనైతే ఈ సినిమాలో ఒక సీన్ పెట్టేవాడిని. చిరంజీవి వెంకీ వీళ్ళిద్దరూ తాగొచ్చి నయనతార దగ్గర కూర్చుంటే ఎలా ఉంటుంది అని అని చూపించేవాడిని అని రాఘవేంద్రరావు నవ్వుతూ సరదాగా అన్నారు.